ఈ నాలుగు స్థలాల్లో ఒకటవ స్థలంలో తూర్పు భాగం తగ్గింది, రెండవ స్థలంలో పడమర భాగం తగ్గింది, మూడవ స్థలంలో ఉత్తర భాగం తగ్గింది, నాలుగవ స్థలంలో దక్షిణ భాగం తగ్గింది. అనగా ఈ తూర్పు దిక్కునకు సంబంధించి తూర్పు స్థలం తగ్గింది కాబట్టి ఇంద్రస్థానం ఈ ఈ స్థలానికి సంబంధించి ఫ్లాట్కి సంబంధించి కట్ అవ్వటం జరిగింది. అనగా ఇంద్రుడు అభివృద్ధికి అదృష్టానికి కారకుడు కాబట్టి తూర్పు తగ్గినటువంటి స్థలములు లేదా తూర్పు తగ్గినటువంటి స్థలముల్లో గృహ నిర్మాణములను ఎటువంటి పరిస్థితుల్లో కూడా చెయ్యకూడదు. ఎందుకనగా ఈ తూర్పు తగ్గినటువంటి స్థలాన్ని కనుక మనం తీసుకుని ఈ స్థలంలో కనుక మన గృహ నిర్మాణం చేసుకుని కనుక ఉన్నట్లయితే ఆ గృహస్థులు ఎవరైతే ఉన్నారో, ఆ యజమానులు ఎవరైతే ఉన్నారో అభివృద్ధి చెందరు.